నమస్తే అందరికీ, welcome to Aakasham Andhra news. Anna canteens ఈ మంత్ 15th నుంచి ఆంధ్ర రాష్ట్రంలో 100 చోట్ల అన్నా క్యాంటీన్స్ ప్రారంభించబోతున్నారు ఏపీ సీఎం నారా chandrababunaidu. గుడివాడ నుంచి స్టార్ట్ చేయబోతున్నారు. ఈ క్రమంలో చాలా మందికి డౌట్ వచ్చింది, అసలు అన్నా క్యాంటీన్ అంటే ఏంటి, అందులో ఏ ఏ ఉంటాయి, ఎంత రేటు, దాని మెనూ ఏంటి, దీని పూర్తి చాలా మంది డౌట్ ఉంది. స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, క్లియర్ గా చెప్తాను. అన్నా క్యాంటీన్ ఆహార పట్టిక మెనూ రిలీజ్ చేశారు. అంటే Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday, Sunday, వారంలో 7 రోజులు ఉదయం పూట ఉదయం 7:30 నుంచి 10 వరకు టిఫిన్స్ ఉంటాయి. నెక్స్ట్ ఆ తర్వాత లంచ్, తర్వాత followed by evening snacks and night dinner. ఇవి కేవలం 5 రూపాయలకి అందించబోతున్న అన్నా క్యాంటీన్. పేదవాడి ఆకలి కడుప వాళ్ళు ఏదైతే పాపం పేదవాడి ఈ ఆకలికి అలమటిస్తున్నారో వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఈ పథకం ప్రారంభించడం స్టార్ట్ అయింది ఏపీ ప్రభుత్వం. ఇప్పుడే కాదు, గతంలో చేశారు. బట్ గత ప్రభుత్వ హయాంలో ఏం చేశారంటే ఫస్ట్ వస్తూ వస్తూ ప్రజావేదిక కూల్చేశారు, తర్వాత అన్నా క్యాంటీన్ ధ్వంసం చేశారు. అంటే పేదవాడికి ఆకలి 5 రూపాయలు పెట్టే భోజనాన్ని కూడా దూరం చేశారు. సో వాళ్ళకి ఆ స్థానం దేవుడు కల్పించారు. సో ఈ ప్రభుత్వం ఏంటంటే మళ్ళీ గతంలో వీళ్ళు ఏదైతే చేశారో మళ్ళీ పునఃప్రారంభించి పేదవాడికి కడుపు నిండేలాగా సామాన్యుడికి తక్కువ ధరలో మంచి భోజనం అందించే దిశలో ఈ ప్రభుత్వం చర్య తీసుకుంది. సో 5 రూపాయల పట్టికతో స్టార్ట్ అయ్యి ఇప్పుడు దీంట్లో ఏ రోజు ఏం పెడతారో క్లియర్గా ఇందులో రాసుకుని వచ్చారు. సోమవారం morning idli, puri, next white rice, కూర, పప్పు, పచ్చడి, ఇలా daily Monday, Tuesday, Wednesday, Thursday, Friday. August 15 కూడా ఇప్పుడు ఇడ్లీలో చట్నీ, పొడి, సాంబార్, పూరిలో కూడా ఒకవేళ పూరి ఉంటే కూర్మా, నెక్స్ట్ రైస్లో కూర, పప్పు, సాంబార్, పెరుగు, పచ్చడి, సేమ్ ఇదే మెను డైలీ ఉంటును. సో ఈ అవకాశం అందరూ వినియోగించుకోవాల్సిందిగా ఈ ప్రభుత్వం చెప్పింది. సో ఎవరైతే దగ్గరగా వాళ్ళకి అవైలబిలిటీ ఉందో సో ఇది యూస్ చేసుకొని దీన్ని ఎక్కడ మిస్యూజ్ కూడా అవ్వదో, ఎవరు ఎటువంటి ఎక్కువగా అదనంగా డబ్బులు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఎవరైనా ఇబ్బంది పెట్టినట్టయితే టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది. మొత్తానికి ఏంటంటే కూటమి ప్రభుత్వం యాక్షన్ తీసుకుంది, వెంటనే సామాన్య పరిస్థితి అర్థం చేసుకుని చేస్తుంది కాబట్టి ఓకే. దీంతో పాటు రోడ్ల వ్యవస్థ కూడా బాగాలేదు, కొంచెం రోడ్డు, హెల్త్, ఎడ్యుకేషన్ కూడా ఫోకస్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. నెక్స్ట్ మొత్తానికి ఇందులో ఇంకొక విచిత్రం ఉంది ఏంటంటే మనకి చూడండి, ఏ రోజు ఏం పెడతారో క్లియర్ కట్ గా వీళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. అన్నా క్యాంటీన్లో మెనూ ఇదే అని. దీంతో పాటు చాలా మందికి డౌట్ వచ్చింది, ప్రజెంట్ వీళ్ళు 100 చోట్ల అంటే 100 ప్లేసెస్లో స్టార్ట్ చేస్తారు ఇప్పుడు దీన్ని 100, తర్వాత అదనంగా నెమ్మదిగా పెంచుకుంటూ పెంచుకుంటూ ఏపీ మొత్తం ఇస్తారు. సరే, ఎవరైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా, క్వాలిటీలో ఫుడ్లో క్వాలిటీ లేకపోయినా, ఎక్కువ ధర కమ్మినా మీరు కంప్లైంట్ చేయొచ్చు డైరెక్ట్ ఈ వెబ్సైట్స్ కూడా. నెక్స్ట్ దీన్ని మాత్రం ఎవరు మిస్యూజ్ చేయకండి. మొన్న ఎవరో గత ప్రభుత్వంలో ఉన్న ఎవరో ఒక మంత్రి అంటున్నారు ఇది ముష్టోడు కూడా తింటారని. అన్నం పరబ్రహ్మ స్వరూపం, మనం దాన్ని గౌరవించాలి, ప్రేమతో తినాలి, కానీ అలా అవహేళన చేస్తే మట్టి కొట్టుకుపోతారు. అది ఎవరైనా సరే దృష్టిలో పెట్టుకోండి. పేదవాడిని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం చేసింది. సో సామాన్యుడికి కూడా విద్యా వైద్యం సరిగ్గా ఇబ్బంది పడుతున్నారు వాటితో. వీటి మీద కూడా ఫోకస్ చేసినట్టయితే బాగుంటును. కొంచెం దీంతో పాటు వాటి మీద కూడా ఫోకస్ చేయవలసిందిగా మేము ఈ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. మొత్తానికి ఏంటంటే అన్నా క్యాంటీన్ 15 నుంచి స్టార్ట్ కాబోతున్నా, నెక్స్ట్ మెనూ లిస్ట్ కూడా వచ్చేసింది. సో అవకాశం ఎవరైతే దగ్గర అవైలబిలిటీ ఉందో ఈ అవకాశం మాత్రం వినియోగించుకోండి. చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.